నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పాలన రాక్షస పాలన పరాకాష్ఠకు చేరుకుందనేటువంటి చర్చ అయితే ప్రస్తుతం చాలా వాడివేడిగా జరుగుతోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. వాళ్ళకి వీళ్ళకని కాదు, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా ఒకటే హామీలు గుప్పించుకుంటూ వచ్చారు. ఇక ఆనాటి ప్రభుత్వం అన్ని వర్గాల్ని మోసం చేస్తోంది అంటూ ఒక అబద్ధాల్ని వండి వార్చి ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను అధికారంలోకి రాగానే, అంటే నన్ను కుర్చీలో కూర్చోబెట్టండి, మీకు మీరు గతంలో ఎన్నడూ చూడనటువంటి అన్ని సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పేసి అని హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసినటువంటి వాళ్ళు, లేదంటే ఆ గెలుపులో కొంత భూమిక పోషించినటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. ఆ ప్రభుత్వ ఉద్యోగుల పట్ల జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లగా ఏ విధంగా నిరంకుశమైనటువంటి ధోరణిలో ఎంత నియంతృత్వమైనటువంటి పోకళ్ళకు పోతా ఉన్నారో స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ పరిస్థితులన్నీ కూడా పరాకాష్ఠకు చేరుకున్నాయనేటువంటిది మాత్రం ఈ జరుగుతున్నటువంటి పరిణామాలతోటి అర్థమవుతా ఉంది. దీనికి కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎన్నో హామీలు ఇచ్చారు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఒక పక్కనేమో అధికారంలోకి వస్తూనే సిపిఎస్ రద్దు చేస్తాం వారం రోజుల్లో అన్నారు. మరి సిపిఎస్ రద్దు అయిందా? ఈ రోజు వరకు కూడా సిపిఎస్ రద్దు కాలేదు. ఇక ఆ సిపిఎస్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు? మా నాయకుడు అవగాహన లేక హామీనిచ్చారు అన్నారు. మరి రాజస్థాన్ లాంటి రాష్ట్రంలో సిపిఎస్నే రద్దు చేసి ఏదైతే గతంలో ఉన్నటువంటి జీపీఎస్ని కనుక ఫాలో అవుతూ ఉంటే వాటిని అమలు చేస్తూ ఉంటే, ఈ రోజున మళ్ళీ సిపిఎస్కి ప్రత్యామ్నాయంగా ఇంకేదో తీసుకుని వచ్చి ఒక విధానాన్ని, కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఉద్యోగస్తుల్ని మభ్యపెట్టారు. వాళ్ళకి అది అంగీకారం లేదు అని చెప్పినా కూడా ఒత్తిళ్లు తీసుకొచ్చి దాన్నే అమలు చేస్తామని చెప్పేసి అని నలుగురు ఏదైతే ఉద్యోగ సంఘాల నాయకుల్ని వాళ్ళని పిలిచి వాళ్ళని భయపెట్టో బతిమాలో లేదంటే ప్రలోభపెట్టో పదవులు ఆశ చూపించి వాళ్ళతోటైతే కనుక మమ అనిపించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడో దాన్నే అమలు చేసేందుకు ఈ రోజున ఇది కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే ఉద్యోగస్తుల పరిస్థితులు ఎలా తయారైనాయి ఈ 5 ఏళ్లలో అంటే, ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగిని అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు, కానీ ఈ రోజున అదే ఉద్యోగస్తుల పరిస్థితి ఏమైపోయింది? నెల జీతం 1వ తారీఖున కాదు కదా, నెలలో ఏ తారీఖున వస్తుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. దీంతో ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళు ఆర్థికంగా కూడా కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థికంగా చితికిపోతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలతోటి ఈ రోజున అద్దెళ్లల్లో ఉండేటువంటి వాళ్ళు రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే జీతాలు సకాలంలో చెల్లించట్లేదు. ఆ చెల్లించే జీతాలు కూడా పూర్తి జీతాలు ఒక్కసారి ఇవ్వట్లేదు. ఒకవేళ 25,000 జీతం ఉంది అంటే దాన్ని నెల మొదట్లో ఒక 5,000, నెల మధ్యలో 10,000, మళ్ళీ నెలాఖరులో ఒక 5,000, ఆ లెక్కనిచ్చి మళ్ళీ అందులో కూడా బకాయి పెడతా ఉన్నారు. ఈఎంఐలు కట్టుకున్నట్టుగా ఈరోజు జీతాల్ని ప్రభుత్వమే ఉద్యోగస్తులకి ఇస్తున్నటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి. మరి జీతాలు ఎప్పుడు వస్తాయో కూడా ఒక స్పష్టత లేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉద్యోగస్తులది. ఈ క్రమంలో అసలు ప్రభుత్వ ఉద్యోగం అంటే కూడా ఆ ఉద్యోగంలో చేస్తున్నటువంటి వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే ఈ రోజున అసలు ఉద్యోగస్తుల ఖాతాల్లో దాచుకున్నటువంటి డబ్బులు, అంటే వాళ్ళు ఏదైతే పిఎఫ్ గానో లేదంటే జీపీఎఫ్ గానో వాళ్ళకి జీతాల్లో డిడక్ట్ అయిపోయి వాళ్ళు దాచుకుంటున్నటువంటి డబ్బులు కూడా ఈ రోజున వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఖాతాల్లోంచి ప్రభుత్వం కొట్టేస్తూ ఉంది. ఈ అంశము కోవిడ్ టైంలో స్పష్టంగా చూసాం. ముఖ్యంగా ఉద్యోగస్తులు వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుందాం అని చెప్పి జీపీఎఫ్ లోన్లు పెట్టుకుంటే మీ ఖాతాల్లో డబ్బులు లేవు, ప్రభుత్వము విత్డ్రా చేసేసుకుంది ఆ డబ్బుల్ని అని చెప్పేసి అని చెప్పడంతో ఒక సంచలనమైనటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. ఉద్యోగస్తులు కూడా షాక్ తిన్నారు. కంగు తినే పరిస్థితికి ప్రభుత్వం ఈ రోజున ఉద్యోగస్తులను తీసుకొచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఖాతాల్లోంచి ప్రభుత్వం లాగేస్తూ ఉంది. ఎక్కడైనా కూడా ప్రభుత్వం అనేటువంటిది లేదంటే ఏదైనా ఒక సంస్థ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఎక్కడైనా ఒక రూపాయి ఇస్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? వాళ్ళ ఖాతాల్లో దాచుకుంటున్నటువంటి డబ్బులు వాళ్ళకి తెలియకుండా ఇచ్చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే గతంలో ఒక 2 డిఏలు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం బకాయి పడితే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున పెద్ద నానా యాగీ చేశాడు. ఉద్యోగస్తులందరికీ కూడా ఆ ప్రభుత్వం అన్యాయం చేస్తోంది అని చెప్పి తాను అధికారంలోకి రాగానే ఈ డిఏలన్నీ కూడా పూర్తిగా ఇచ్చేస్తాను, అవన్నీ కూడా క్లియర్ చేసేస్తాను బకాయిలన్నీ కూడా అని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికేమైంది? 8 డిఏలో 9 డిఏలు బకాయి పడితే అందులో మొన్నటి దసరాకి ఒక్క డిఏని విడుదల చేసి దాన్ని కూడా ఏదో ప్రభుత్వం వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తున్నట్టు ఊరికే ఆ డిఏని ఇచ్చేస్తున్నట్లుగా, లేదంటే వాళ్ళకి రావాల్సినటువంటి డిఏలతో పాటు అదనంగా ఈ డిఏని ఇస్తున్నట్లుగా ఒక ప్రకటన చేసుకుని ప్రభుత్వ ఉద్యోగుల మీద జగన్మోహన్ రెడ్డికి ఉన్న సానుభూతితోటి ఒక డిఏని విడుదల చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసుకున్నారు. ఈ విధమైనటువంటి పరిపాలన ఎక్కడా చూడలేదని చెప్పి ఈ రోజున ఉద్యోగస్తులు కూడా దాదాపు 9 డిఏలో 10 డిఏలో బకాయి పడి ఉన్నాయి వాళ్ళకి. మరి ఈ డిఏలన్నీ కూడా ఎప్పుడు చెల్లిస్తారు అంటే వాటిని కూడా ఏదైతే విడతల వారీగా ఇంకో రాబోయేటువంటి 5 ఏళ్లలో చెల్లిస్తాము అని చెప్పి దానికి సంబంధించి కూడా ఉద్యోగ సంఘాలతోటి ఒక మీటింగ్ పెట్టి ఆ ఉద్యోగ సంఘాల్లో కూడా నలుగురే ఇందాక చెప్పుకున్నట్టుగా నలుగురిని పిలుస్తారు, వాళ్ళకి పదవులు ఆశ చూపుతారు, ప్రలోభ పెడతారు, అలాగే వాళ్ళని బెదిరిస్తారు, భయపెడతారు, బతిమలాడతారు, వాళ్ళతోటి ఒప్పించేసి మమ అనిపిస్తారు. ఈ రోజున ఉద్యోగస్తులు వాళ్ళ సంఘాల నాయకుల్ని కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసుకుంటే అసలు ఫిట్మెంట్ గతంలో పిఆర్సీ ఏ విధంగా అమలైంది, ఆ దానికి మించి దానికంటే చాలా అద్భుతమైనటువంటి పిఆర్సీని అమలు చేస్తా అన్నాడు. గత తెలుగుదేశం ప్రభుత్వం 47% ఫిట్మెంట్ ఇస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఫిట్మెంట్ని కూడా తగ్గించేసినటువంటి పరిస్థితి. అసలు ఐఆర్ కంటే కూడా ఫిట్మెంట్ తగ్గించి ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక చరిత్ర సృష్టించిందనే చెప్పుకోవచ్చు. దాంతో ఈ రోజున ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడైనా కూడా ఇంక్రిమెంట్స్ వస్తే పెరగాలి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటి అంటే ఇంక్రిమెంట్స్ వస్తే జీతాలు తగ్గిపోతున్నాయి. దాన్ని ఫిట్మెంట్గా ఇచ్చి అదొక అద్భుతమైనటువంటి ఫిట్మెంట్ ఇచ్చాము అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే ఈ రోజున ఉద్యోగస్తులకి నోరెత్తి ప్రశ్నించేటువంటి పరిస్థితులు లేవు. ఎవరైనా ప్రశ్నించాలి అని చూస్తే వాళ్ళని కేసులు పెట్టి అణిచివేస్తూ ఉన్నారు. గతంలో చూసాం కదా, సిపిఎస్ రద్దు కోసం ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా చలో విజయవాడ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ రోజున పోలీసులను అడ్డం పెట్టి ఏ విధంగా వాళ్ళందరినీ అరెస్టులు చేసి హౌస్ అరెస్టుల పేరుతోటి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఏ విధమైనటువంటి నిర్బంధ కాండకి ఆ రోజున పాల్పడ్డారు. దాంతో ఉద్యోగస్తులు కూడా ఏదో వీధి నాటకాలు వేసుకునే వాళ్ళలాగా మారు వేషాల్లో రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే వాళ్ళు మాత్రం వాళ్ళ పంతాన్ని నెగ్గించుకున్నారు. ఆ రోజు నుంచి కూడా ఉద్యోగస్తుల మీద జగన్మోహన్ రెడ్డి కక్ష మరో లెవెల్కి పెరిగిపోయింది. దీంతో ఉద్యోగస్తుల్ని వేధించడమే పనిగా పెట్టుకుని ఈ రోజున వాళ్ళ మీద కక్ష సాధిస్తూ ఉన్నారు. ఎక్కడైనా కూడా ఏదైనా వాళ్ళు పోరాటం చేయడానికి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు లేదంటే హక్కుగా వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వాటి గురించి ఎక్కడైనా వాళ్ళు గొంతెత్తుతున్నా, ఎక్కడైనా ప్రశ్నిస్తున్నా, ఎక్కడైనా చిన్న పోరాటం చేద్దామనుకున్నా కూడా పోలీసుల్ని, అంటే తన చేతుల్లో అధికారం ఉంది కాబట్టి పోలీసుల్ని అడ్డం పెట్టుకుని అణిచివేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలకి జగన్మోహన్ రెడ్డి పాల్పడుతూ ఉన్నాడు. దానికి ఉదాహరణగానే తాజాగా ఏదైతే సర్వశిక్ష అభియాన్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు ఆ ఉద్యోగస్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని, తమ జీతాల్ని పెంపు చేయాలని, అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిల్ని చెల్లించాలి ప్రభుత్వం నుంచి వెంటనే అని చెప్పి. ఎందుకంటే 5 ఏళ్ళు అయిపోయింది, ఇంకొక 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది. మరి 5 ఏళ్ల నుంచి కూడా హామీలు నెరవేర్చలేదు, ఇప్పటికైనా సరే నెరవేర్చండి అని చెప్పేసి అని మరి గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలే కదా, మరి ఆయన కోసం అని చెప్పేసి నిలబడ్డటువంటి వాళ్ళే కదా ఈ ఉద్యోగస్తులంతా కూడా. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని అడుగుతా ఉంటే ఈ రోజున ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నాడో ఒక్క చిన్న ఉదాహరణ చూపిస్తా చూడండి. ఈ ఫోటో చూస్తూ ఉన్నాం కదా, వీళ్ళెవరో టెర్రరిస్ట్లో లేదంటే ఇదేదో సినిమా షూటింగో కాదు. ఈయన సర్వశిక్ష అభియాన్కి సంబంధించి ఉద్యోగస్తుల తాలూకు రాష్ట్ర అధ్యక్షుడు ఆ ఉద్యోగ సంఘానికి. ఆయన పేరు కాంతారావు. సర్వశిక్ష అభియాన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళు సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఈ రోజున ఒక పోరాటానికి, ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. ఈ 5 ఏళ్లుగా కూడా ఏదైతే బకాయిలు పడ్డ ప్రభుత్వము ఆ బకాయిల్ని చెల్లించట్లేదు సకాలంలో. ఆర్థికంగా తమకు రావాల్సినటువంటి ప్రయోజనాల్ని వెంటనే నెరవేర్చాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ కొన్ని వాళ్లకున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక చిన్న నిరసన కార్యక్రమం ఏదో పెట్టుకున్నారు. ఇది విజయనగరం జిల్లాలోనే ఇక్కడ జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే దీనికి పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు చూడండి. ఆయనేదో సంఘ విద్రోహక శక్తి అయినట్టు, లేదంటే గనక ఆయనేదో ఆ నిరసన కార్యక్రమం పేరుతో అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్నట్లుగాను ఆయన ఏ విధంగా మోసుకెళ్తున్నారు చూసారా. గతంలో కూడా పోలీసులు ఇదే తీరు వ్యవహరించినటువంటి పరిస్థితులు అనేక సందర్భాల్లో చూసాం. ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు ఏవైనా ఒక నిరసన కార్యక్రమం ప్రకటించినా, లేదు ఏదైనా ఒక చిన్న పోరాటం చేస్తున్నా కూడా వాళ్ళని పోలీసులను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అణిచివేస్తా వచ్చాడు గతంలో కూడా చూసాం. ఈ రకంగా ఉద్యోగస్తులేమీ కూడా సంఘ విద్రోహక శక్తులు కాదే. ఈ రోజున ఈ పోలీస్ అధికారి ఏ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగో, కాంతారావు అనేటువంటి ఈయన కూడా ఒక ఉద్యోగస్తే, ఒక ఉద్యోగి ఆయన కూడా. ఆయన్ని ఈ విధంగా ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు చూడండి. కనీసం కనికరం లేనట్లుగా జగన్మోహన్ రెడ్డి ఆయనకి నమ్మి ఓట్లేసినటువంటి ప్రజల్ని నయవంచన చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఉద్యోగస్తుల్ని చూస్తే ఉద్యోగస్తుల పరిస్థితిని ఈ విధంగా తయారు చేసి మళ్ళీ ఒకసారి ఏదైతే వాళ్ళ మీద తనకున్నటువంటి కక్ష సాధింపు ఏ స్థాయిలో ఉందనేటువంటిది మాత్రం జగన్మోహన్ రెడ్డి దీంతో నిరూపించుకుంటా ఉన్నాడు. అసలు ఈ విధమైనటువంటి పరిస్థితులు రావాల్సినటువంటి అవసరం ఉందా? గతంలో ఎప్పుడైనా కూడా పోలీసులు ఈ తీరులో వ్యవహరించేటువంటి పరిస్థితిని చూసామా? ఎందుకంటే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు దేని గురించి పోరాటాలు చేస్తారు? వాళ్ళు చేసే పోరాటాలు ఏ స్థాయిలో ఉంటాయి? వాళ్ళు ఏమైనా కూడా బస్సులకి అద్దాలు పగలగొట్టడమో, లేదంటే ప్రభుత్వ ప్రజాధనంతో కొన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కడైనా కూడా ధ్వంసం చేసి శాంతి భద్రతలకి విఘాతం కల్పిస్తారా? వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగమే కదా, ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉండేటువంటి వాళ్ళే కదా ఉద్యోగస్తులు. అలాంటప్పుడు ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా వాళ్ళు నష్టపరుస్తారు, లేదంటే కనుక వాటిని ఏ విధంగా నాశనం చేస్తారు? మరి అలాంటివి చేసేటువంటి పరిస్థితి లేనప్పుడు వాళ్ళు ఏదన్నా నిరసన తెలిపితే ఒక పావు గంట, ఒక అరగంట నిరసన తెలుపుతారు. ఒకవేళ నిజంగా వాళ్ళు ఆ నిరసన తెలపడం వల్ల అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులో, శాంతి భద్రతలకు ఏమైనా ఇబ్బంది వస్తున్నట్లయితే కనుక అసలు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏదైనా నిరసన తెలిపినా లేదు, అసలు నిరసన తెలపడం అన్నటువంటిదే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. అలాంటప్పుడు నిరసన తెలుపుతుంటే దానిపైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే పోలీసులు వాళ్ళని ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంటే ఇదిగో ఈ కారణం చేత అక్కడికి వెళ్ళి చేసుకున్నాను, ఓ పక్క నుండి చేసుకున్నాను ఏదో చెప్పాలి. కానీ ఈ విధంగా ఏదో టెర్రరిస్టులను ఎత్తుకుపోతున్నట్లుగా, లేదంటే వీధి రౌడీలను ఎత్తుకుపోతున్నట్లుగా ఈ విధంగా వ్యవహరించడం చూస్తూ ఉంటే మాత్రం నిజంగా ఇదొక దారుణమైనటువంటి ఘటనగా అయితే ఉద్యోగ సంఘాలే కాదు, ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకు అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి తనకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు, లేదంటే తనకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు, హక్కుగా రావాల్సినటువంటివి, వాటి గురించి ఒక నిరసన తెలుపుతూ ఉంటే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు అన్నటువంటి ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మొత్తం మీద అయితే గనక ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఉద్యోగస్తుల మీద ఒక కక్ష సాధింపుగానో ఒక నియంతృత్వ పోకళ్లతో పోతా ఉన్నాడో దాని కొనసాగింపుగానే ఈ రోజున ఈ విధమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.